ఈరోజు వంట ఏంటంటే, నేను చికెన్ చాలాసార్లు చేశాను, అమ్మ చేసావుగా అంటారు. కానీ ఈ రోజున గ్రీన్ చికెన్ అంటే కారం లేకుండా చికెను ఒక గంట ముందు నేను శుభ్రంగా ఎట్లా క్లీన్ చేస్తానో మీకు తెలుసు కదా, చేసి అందులో అంత పెరుగు, ఇంత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇంత మసాలా, ఇంత పసుపు, సరిపడా ఉప్పు. చాలామందికి తెలుసంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెలిసి ఉండొచ్చులే. కాకపోతే వాళ్ళందరూ నాలాగానే చికెన్ తెచ్చుకున్నామా, వండుకున్నామా, కాకపోతే మసాలాలు అవి జాగ్రత్తగా చూసుకున్నామా అనేవాళ్ళు ఉంటారు. ఇది గ్రీన్ చికెన్ అనేటప్పటికి కొంచెం డిఫరెంట్గానే ఉంది కదా. ఉల్లిపాయది నూరేసా, ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏమీ కనపట్టాకలేదు, అవన్నీ అందులోనే వేసేసా కదా. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర నూరి వేసేసా. పెట్టుకున్న అన్నంలో ఒక వంతు అన్నం పొడితో తినేసా, ఇక మూడు వంతులు ఉంది. ఇదిగో సూపర్గా ఉంది. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube Channel. ఓకేనమ్మా. ఈరోజు మనం చెన్నై ఇది పెట్టాను కదమ్మా, దాని కామెంట్స్ వచ్చినాయి, అది చదువుతాను ముందు. సంతోష్ కుమార్ అని వచ్చిందమ్మా. దానిలో ఎందుకు ముందే చదువుతున్నా అంటే ఇదే క్వశ్చన్ యాభై మంది ఉన్నారు ఈ క్వశ్చన్ మీదే, అందుకని చదువుతున్నాం. అమ్మా మీకు చాలా ఓపిక అమ్మా, మీరు మా అందరికీ స్ఫూర్తి. మేము ఒకసారి ప్రయాణం చేస్తేనే ఆపసోపాలు పడిపోతాం, కానీ ప్రతి నెల ఒంటరిగా ప్రయాణం చేస్తున్నారు మీరు. మీరు చాలా గ్రేట్. మీరు ఎంతో క్రమశిక్షణతో పిల్లల్ని పెంచారు, వాళ్ళని వృద్ధిలోకి తీసుకువచ్చారు, వారికి ఆస్తులు సమకూర్చారు. మీలాంటి అమ్మ ప్రతి ఇంట్లో ఉండాలి. లవ్ you అమ్మ అని రాశారమ్మా. చాలా thanks. నన్ను చాలా ఇప్పుడు ఊరికే పెరిగిపోలేదు సబ్స్క్రైబర్స్ కానీ నాకు వ్యూవర్స్ కానీ, కానీ నన్ను చాలా అర్థం చేసుకున్నారు. ముందు ఏదో చూసేసామా, ఒక వీడియో వంట చూసామా, అమ్మకి ఆల్ the best అమ్మా, బాగా చేశారమ్మా అని చెప్దామని కాకుండా ఎంతో లోపల నుంచి గతంలోకి వెళ్ళి ఆలోచించి వేరే మీరు అప్రిషియేట్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషం. Thank you అమ్మా. అందరికీ యాభై మంది ఉన్నారు ఈ ఒక్క క్వశ్చన్కే. చాలా thanks అమ్మా. Okay, thank you. మరి ఎలాగ వెళ్ళినప్పుడు ఒక నెలకు ఒకసారి కదయ్యా, నెలకి రెండు సార్లు తిరుగుతున్నాను. తిరగాలి, ఒక పని పెట్టుకున్నాం కదా, ఆ పని ఫినిష్ చేయాలి. ఆ పని ఫినిష్ చేయాలంటే బద్దకించటము బద్దకించే పని కాదు అది, కంపల్సరిగా వెళ్ళాలి. అందుకని వెళ్తున్నా. ఇక అన్నిటికీ ఆ పైవాడే ఉన్నాడు, నేనేం చేయలేను, నా పని నేను చేసుకెళ్తున్నా అంతే. అది నా కర్తవ్యం, నేను చెయ్యాలి.
నా పని నేను చేసుకుని, కాకపోతే దాని సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నా అంతే. తిరుగుతున్నాను కదా, ఎంతో మనసు పెట్టి ఎంతో భగవంతుడు నమ్ముకుని నాది అది అనే దాన్ని మనసులో పెట్టుకుని తిరుగుతున్నాను కదా, అవుతుంది, చూద్దాం. మీ అందరి ఆశీస్సులు వేరే ఉన్నాయి. ఇది కూడా నలభై మూడు మంది చేశారు. ఎయిట్ జీరో సిక్స్ నైన్ అమ్మ, మీరు సూపర్ అండి, అసలైన కష్టజీవి, మీ జీవితం యూత్కి మోడల్, మీలా జీవించాలి, హ్యాట్స్ ఆఫ్. ఈ ఒక్క మాట చెప్పడానికి రెండు వాక్యాలు నలభై మూడు మంది చెప్పారు. ఇదే చాలా thanks అమ్మ. మీరు సూపర్ అండి అంటే వంటల్లో సూపర్ అండి, మీరు బాగా మాట్లాడతారు, బాగా చెప్తారు, విషయాలు మంచి విషయాలు చెప్తారు అనేది వేరు. ఇప్పుడు మీకు కొత్తగా ఇదొకటి కనిపించింది నాలో చెన్నై వెళ్ళిన తర్వాత. ఎప్పటి నుంచో పెట్టమంటున్నారు, నేను సంవత్సరం నుంచి తిరుగుతున్నాను. వినాయక చవితి లాస్ట్ ఇయర్ వినాయక చవితి అవగానే బయలుదేరి వెళ్ళాను, మళ్ళీ వినాయక చవితి వచ్చింది, సంవత్సరం నుంచి తిరుగుతున్నాను. మీరు చెన్నై వెళ్ళి పెట్టండి అమ్మా, చెన్నై పెట్ట ఏం పెడతాంలే అక్కడ తీసి ఒట్టి ఫోన్లో, ఇక్కడ నుంచి కెమెరామెన్లు వచ్చి అక్కడ తీసేంత ఉండదు, నాతో పాటు రోడ్లను తిరగాలంటే అంత తిరగరు. ఒకే ఇంట్లో అయితే కెమెరామెన్ పిలిపించినా కూడా పంపిస్తారు, అలా చేయలేను, అంత పెద్ద ఇల్లు కాదు అది, ఓ చిన్న రూమ్ లాంటిదే కదా, ఏం చేస్తాం అక్కడని చెప్పి చేయలేదు. ఏదో ఫోన్ ఉందిగా, మంచి ఫోన్ కొన్నాను కదా మీకు చెప్పడం కోసమే, అంత ఖర్చు పెట్టి సరే ఫోన్లో తీద్దాం, నాకు సరిగ్గా రాదు, ఏదో అటు పెట్టి ఇటు పెట్టి తీసేసా. ఓకే అమ్మ, తెలుసుకుని మీరు ఇలా నేను చేసే పనులకు కానీ నేను నా నా మొత్తానికే నా పద్ధతిలో నేను చేయాల్సిన కార్యక్రమాలకు మీరు దాన్ని లైక్ చేసి మీరు విష్ చేస్తున్నారు, చాలా సంతోషం. అంటే శాంతినేంటో నిజంగా మీరు కష్టజీవి, అది కూడా ఇరవై ఒక్క మంది చేశారు, thank you అమ్మ. శివరాణి వేములనే, నిజంగానే మీ జీవితం గొప్పగా చేసుకున్నారు, thank you అమ్మ. నిజంగానే చేసుకున్నా. ఇది ఏదో అంటారు కదా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగినట్టు పెట్టినా ఎక్కడ చేసినా ఎలా ఉన్నా జీవితం ఇప్పుడు ఇలా గొప్పగా ఉంటున్నాను, ఈ మాత్రం గొప్ప చాలు కదమ్మా. ఓహో అని మనం ఎక్కువ ఇంకా ఎక్కువ కోరుకోకూడదు, మనకంటే తక్కువ వాళ్ళు బోల్డు మంది ఉన్నప్పుడు మనం ఎంతో గొప్ప. అందుకని నేను గొప్పగా జీవిస్తున్నట్టే నాకు, నేను నా జీవితంలో నేను తృప్తిగానే ఉన్నాను. Thank you అమ్మా. సంధ్యారాణి వైజాగ్, రియల్లీ సూపర్, మీరు ఈ ఏజ్లో మీరు చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నారు, ఏజ్ is just number అని ప్రూవ్ చేశారమ్మా. మీ వీడియోస్ చాలా రిలాక్సింగ్గా ఉంటాయమ్మా, చాలా thanks అమ్మా. నేను ఏం చేసేది, ఎలా ఉండేది, నా ఎలా కష్టపడుతున్నాను అనేది ఒక పక్క ఒక విషయం అయితే, నా వీడియో చూస్తే మీకు రిలాక్సింగ్గా ఉంటుందన్నారు చూసావా, అది చాలా గొప్ప విషయమే నా విషయంలో. ఓకేనమ్మా, thank you. అది కూడా ఎయిట్ మెంబర్స్ పెట్టారు. అదే ఇందాక ఒకసారి ఎవరో చెప్పారు కదా ఏజ్తో సంబంధం లేదని, మనకు ఒక పని ఉంది ముందు, అది నేను చేయాల్సిన పనే అన్నప్పుడు ఏజ్ని చూసుకుంటే, ఏజ్ని గుర్తు చేసుకుంటే మంచం నుంచి కదలలేము. ఇక ఈ వయసు అనేది చాలామందికి నైంటీ పర్సెంట్కి ఈ ఏజ్ అనేది ఇంట్లో నుంచి కదలరు, తోడు లేకుండా వెళ్ళరు. అన్ని సోఫాల్లోకో అటో ఇటో తెచ్చి వాళ్ళ కాఫీలతో సహా. అలా కాదు, నేను నా కాఫీ నేనే పెట్టుకుంటా, నా టిఫిన్ నేనే తయారు చేసుకుంటా, టిఫిన్ తిన్నా తినపోయినా భోజనం నేనే తయారు, అన్నీ చూస్తున్నారుగా మీరు. ఒక పని ఉందంటే ఏజ్ని గుర్తుపెట్టుకోకూడదు, ఓకేనా? ఆ పని, ఆ కార్యక్రమం పూర్తి అవ్వాలి. మొదటి నుంచి కూడా నేను ఒంటరిదాన్నో బాబా ఆడదాన్నో పిల్లలు పెట్టుకుని ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే ముందుకు వెళ్ళాం. ఎప్పుడు నేను చేయాల్సిన పని ఏంటి, రేపు రేపు అనేది ఒక్కటే మైండ్లో పెట్టుకున్నా. రేపు పిల్లలు ఎలా ఉండాలి, రేపు ఏంటి, ఇవాళ కాదు, రేపేంటి. ఇవాళ మనకు డబ్బులు వచ్చినాయి కాసినాయి, ఈ రేపటికి కావాలి కదా, రేపు వస్తాయో రావో, అలా రేపు అనేది మైండ్లో పెట్టుకుని చేశా. ఓకేనమ్మా, thank you. Nandini eight three nine two అమ్మ, సూపర్గా తీసావు కానీ మీరు ఇలానే కంటిన్యూ చేయండి, మేము చూస్తాము మీ బ్లాగ్స్. ఎంతమందికో మీరు ఇన్స్పిరేషన్, మీ వాయిస్ కమాండ్ చూసి మేము నేర్చుకోవాలి. నిజమే, ఆడది మాట్లాడకూడదు, నిదానంగా మాట్లాడాలి. మగవాళ్ళ దగ్గర ఇట్లా ఉండదు, కమాండ్ ఉండాలి. అసలు ఆడదానికే కమాండ్ ఉండాలి, లేకపోతే అధోగతి పాలే. మన చుట్టూ ఎంతున్నా కూడా కనీసం మా ఇంట్లో మన ఇంట్లోకైనా సరే కమాండింగ్ లేనిదే మన ఇంట్లో వాళ్ళే మనల్ని తొక్కేస్తారు. ఇది వాస్తవం అమ్మా. మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని తొక్కేస్తారు. మనకి కమాండింగ్ ఉండాలంటే ఆ కమాండింగ్లో న్యాయం ఉండాలి. ఊరికే నోరేసుకుని అరిచి కమాండింగ్ చేస్తే కమాండ్ ఇది చేస్తే కాదు, కంట్రోల్ చేయటం అని అదేని ఇదని కాదు. అర్థమైందమ్మా? మన మనం మాట్లాడే దాంట్లోనో మన ప్రవర్తనలోనో విషయం అనేది ఉంటే కమాండింగ్గానే మాట్లాడాలి. అర్థమైందమ్మా? అలాగే ఉండండి. ఓకే అమ్మా, thank you. Swarooparani, nice అమ్మా, చాలా కష్టపడుతున్నారు, thank you అమ్మా. వాళ్ళు ఒక నలుగురు చెప్పారు అదే గురించి. Six four seven eight Chennai home tour చేయండి అమ్మా. హోమ్ టూరా? పదమూడు మంది అడిగారు. అక్కడ ఎంత ఉంది హోము, ఎంత ఉంది అంతా రెండు కార్ పార్కింగ్లు పెట్టే ప్లేస్ అది. అందులో నేను వేసేస్తానని చెప్పి వాళ్ళతో చెప్పి వేసేసాను అనమాట. అంటే ఎందుకంటే ఒక బిల్లు కాంప్లెక్స్ ఉంది కదమ్మా అక్కడ మనకి ఉన్నప్పుడు ఓనర్ అనేది ఒకటి ఉండాలి స్థానం, మొత్తం ఇచ్చేసి రాకూడదు. అందుకని పైన పెంట్ హౌస్ వేసా ఒకసారి, అది కూడా కావాలన్నారు వాళ్ళు, అది కూడా కావాలన్నారు కాబట్టి ఇచ్చేశారు. అప్పుడు ఎక్కడ ఉండాలి? ఎవరెళ్ళినా నేనే ఊరేగుతాను ఎప్పుడు కాదు, ఎవరన్నా వెళ్ళినా ఒక ఓనర్ ఒక బిల్డింగ్ ఉంటుంది వాళ్ళకంటే అందులో ఓనర్కి స్థానం ఉండాలి. వెళ్ళినప్పుడల్లా ఎళ్ళు వెళ్ళకపో, ఏదైనా సామాన్లన్నా పడేసేట్టు పట్టుకొని మీకు మీకు ఉండాలని అప్పుడు కట్టాను అనమాట. అందులో అదృష్టం ఏంటో ఆ పని నాకు రావడం ఏంటో, ఆరు సంవత్సరాలు తాళం వేసి పెట్టేదాన్ని, ఆరు సంవత్సరాల తర్వాత తాళం తీసా, అలా చేశాను అనమాట. ఇప్పుడు ఎంత ఉపయోగపడుతుంది, ఎంత పక్కనే ఉన్నా ఎంత చిన్న హోటల్లో ఉన్నా కూడా మూడు వేలు ఒక రోజుకి.
నేను ఇప్పుడు ట్రిప్ పదిహేను రోజులు, పది రోజులు, పన్నెండు రోజులు అట్లా ఉంటున్నా. ఉండగలమా? నిజంగా ఈ పని నాకు నేను చేయగలిగేదాన్నో కాదో. మనం ఇన్ని డబ్బు పెట్టి ఉండాలి కదా. ఎవరిలో ఉంటారు, మనం ఎక్కడ ఉంటాం? ఒకరోజు అయితే ఉన్న ఫ్రెండ్ ఇంట్లో ఉంటాం, కానీ నిలవ ఉండాలంటే ఎక్కడ ఉంటాం? అంతా కూడా నా జీవితంలో ప్రతిదీ భగవంతుడు క్యాల్కులేషన్. దీన్ని ఎవ్వరూ మార్చలేరు. ఇవాళ అది నాకు ఉపయోగపడిందంటే ఏదో ముందు ఉంది నీకు పండగ, నువ్వు పేయి అన్నాడో ఏంటో మరి, నువ్వు ఉండవే నీకు దారి చేస్తాను ఉండమన్నాడో ఏంటో మరి, ఏం తెలీదు. అంతా ఆయన దయ. ఓకే అమ్మా, thank you. అది ఒక విషయం అడిగితే ఎన్ని వస్తున్నాయి చూసారా బయటికి. ఓకే అమ్మా, thank you. ఈరోజు వంట ఏంటంటే, నేను చికెన్ చాలాసార్లు చేశాను, అమ్మ చేసావుగా అంటారు. కానీ ఈ రోజున గ్రీన్ చికెన్ అంటే కారం లేకుండా, అసలు కారం పొడి వేయకుండా ఈరోజు ఒక చికెన్ చేస్తా. నేను ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం ఇప్పుడు మీకు చేసి చూపించి నేను కూడా తినాలి. కారాలు నేను పోసి వండుకుంటున్నాను కదా, అసలు కారం లేకుండా చేసే చికెన్ అంటే ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు. ఓకేనా? రండి. ఇదిగో అమ్మా చూడండి అమ్మా, చికెను ఒక గంట ముందు నేను శుభ్రంగా ఎట్లా క్లీన్ చేస్తానో మీకు తెలుసు కదా, చేసి అందులో అంత పెరుగు, ఇంత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇంత మసాలా, ఇంత పసుపు, సరిపడా ఉప్పు వేసేసి, ఇదిగో ఇంతే ఇంత నూనె చుక్క కొద్దిగా అర స్పూన్ ఉరికేసి శుభ్రంగా పిసికేసి పెట్టేశానమ్మా. గంట పైన అయింది, ఇంచుమించు టూ అవర్స్ అయినట్టుంది. ఇది ఇట్లా మ్యాగ్నెట్ చేసి పెట్టా. ఇప్పుడు దాన్ని ఏం చేస్తానో చూదురు కానీ, ఇదిగో దీంట్లో ఈ కొత్తిమీర, ఈ పుదీనా, ఇది కస్తూరి మేతనే అది అంటారట, నాకు కూడా తెలియదమ్మా, నేను కూడా పెట్టుకొని ఎప్పుడు చేయలేదు కదా. నేను తీసుకున్న హరిప్రియ దగ్గర, మా ఇంట్లో ఉందా అంటే తెప్పించుకో అక్కర్లేదని ఇచ్చి వెళ్ళిపోయింది. ఇది ఇది లాస్ట్లో కొంచెం వెయ్యాలంట. ఎప్పుడు ఇది వేసిన వంటలు నేను చేయలే, అందుకని నా ఇంట్లో నిలవలేదు. ఓకేనమ్మా, ఇవాళ బాగుండి చూస్తాను కదా, ఈసారి తెచ్చి పెట్టుకుంటా, అన్నిట్లో వేయొచ్చు అనుకుంటే. ఇక అంతే. ఇప్పుడు దీన్ని క్లియర్ చేసుకుని చేసుకునేదాకా దీన్ని స్టవ్ మీద పెట్టేద్దాం రండి. ఇది అంటించేసా, స్టవ్ మీద పెట్టి చక్కగా దాని ఇదిలో అది ఉడుకుద్ది, సూపర్గా మగ్గిపోద్ది. ఆ నీరంతా తిప్పిపోతే చాలమ్మ. ఇది పెట్టేసా. ఆ నీరంతా ఎగిరేటప్పటికి నేను అవి రెడీ చేసేసుకుంటా. ఇదిగో బియ్యం కూడా కడిగి పెట్టేసా. ఈ రెండు ఒకేసారి అంటిస్తా, కూర వేసేటప్పుడు అది రెండు ఒకేసారి ఉడికిపోతాయి. నడవలేదు, క్లీన్ చేసుకుందాం. పుదీనా, ఇదిగో కొత్తిమీర, ఇదిగో అసలు విషయం ఈ పచ్చిమిరపకాయలేనమ్మా. ఓన్లీ పచ్చిమిర్చి ఇందులో వేసేది మనం, కారం వేయను కదా, ఓన్లీ పచ్చిమిరపకాయలే. అన్నీ రెడీ చేసి మీకు చూపిస్తా. ఇదిగో ఒక్క ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ ఎలా వేయాలో చూపిస్తా. ఇదిగో అసలైంది, ఇదిగో పెప్పర్ పొడి చేసి పెట్టా. ఈ వేయించే కాదు కానీ ఇట్లా మిక్సీ పెట్టాలి కదా, అందుకని ఇట్లా అనేసి రెండుసార్లు కడుక్కొచ్చేసాను. కొంచెం ఇది కొంచెం తీసి పెడతా, రేపటికి దేనికైనా ఉపయోగపడుతుంది అది. ఇది మళ్ళీ కడుక్కొచ్చేస్తా శుభ్రంగా.
మరి కాడలు కాడలుగా వేస్తే ఊరికే సౌండ్లు వచ్చి, ఈ ఆకైతే పర్వాలే, కొత్తిమీర కొంచెం కట్ చేస్తేనే బెటరు. ఇగో వేసానమ్మా చూడండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేస్తున్నా. ఇది పట్టించేస్తా, ఓకేనా? పస్త్రానికి అది మళ్ళీ ఇంకోటి పట్టేది ఉంది, మళ్ళీ చూపిస్తా. ఇదిగో అమ్మ చక్క పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర. చాలామందికి తెలుసంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెలిసి ఉండొచ్చులే. కాకపోతే వాళ్ళందరూ నాలాగానే చికెన్ తెచ్చుకున్నామా, వండుకున్నామా, కాకపోతే మసాలాలు అవి జాగ్రత్తగా చూసుకున్నామా అనేవాళ్ళు ఉంటారు. ఇది గ్రీన్ చికెన్ అనేటప్పటికి కొంచెం డిఫరెంట్గానే ఉంది కదా. నేను కూడా చేస్తారు ఇట్లా అంటే విన్నాను. మీకు దాని ప్రాసెస్ క్లియర్గా నా సొంత ఇదిలో కొంత రెడీ చేసుకుని దాన్ని చేస్తున్నాను. ఉల్లిపాయ చూసారా, పైది శుభ్రంగా కోసేసాను. ఈ మొదలు కూడా ఉంచలే, మిక్సీలో వేసేసేదే కదా అన్నట్టు మొదలు కూడా ఉంచలేదమ్మా నేను. అది మిక్సీలో వేసినా కూడా ఆ మొదలు నేను తీసేసా, ఓకేనా? కొంతమంది మిక్సీలో వేసేదేగా ఏం పోయి సత్తదిలే అన్నట్టు పడేసేస్తారు. ఇది కూడా మిక్సీలో వేస్తున్నా చూడండి. ఉల్లిపాయ కూడా పేస్ట్ చేసా, ఒక ఉల్లిపాయ వేసాను, పేస్ట్ చేసా. ఇది కూడా ఇంతే ఉంది, గ్రేవీలో ఇష్టానికి ఉండదు, చూదురు కానీ క్లియర్గా, ఓకేనా? అదిగో చూసారమ్మా, సిమ్లోనే పెట్టెళ్ళా, చక్కగా నీరు ఊరింది. ఇప్పుడు హైలో పెడుతున్నా. అది సిమ్లోనే పెట్టెళ్ళాను, ఇప్పుడు హైలో పెడుతున్నాను, అంతే, నీట్గా ఎగిరిపోద్ది. ఓకే అమ్మా, ఈ నూరు అంతా పెట్ మగ్గిపోతే చక్కగా మనం వేయించేటప్పుడు క్లియర్ అయిపోద్ది. ఇక ఊరికే మ్యాగ్నేట్ చేసేసి, కొంతమంది మ్యాగ్నేట్ చేసేసాం కదని వేయించేసుకుంటారు, మ్యాగ్నేట్ చేసి పెట్టేసి. దానికంటే కూడా ఇది సాఫ్ట్ అయిపోద్ది చికెన్, ఓకేనమ్మా? అందుకు ఇలా చేస్తున్నా. ఎంత బాగా చక్కగా నీరు ఊరిందో. మనం అవన్నీ వేసి వేయించేటప్పటికి సూపర్గా ఉంటుంది. ఇలా అంటిగిరిపోవాలమ్మా, ఆ నీరు కూడా ఉండకూడదు, చక్కగా పొడి పొడి అయిపోవాలి ముక్కలు, అప్పుడు నీట్గా వస్తుంది కూర. చూడు మా కెమెరామెన్ చికెన్ తినడంట, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, నేనేం చేయను. తను మటన్ తింటా అంట, చికెన్ తినడంట. అందుకని నాకు వండొద్దమ్మా, రైస్ వేయబాకండి అన్నాడు. ఇదిగో కొంచెమే ఉంది, ఈ కొంచెం కూడా ఎగిరిపోద్ది. అప్పుడు దించేసి కళాయి పెట్టేసి వేయించేస్తా. ఇదిగో వెయిట్ పెట్టేశాను, ఇది కూడా రెడీ అయిపోద్ది. అంతా ఎగిరిపోయింది, ఇక పర్వాలే, ఎగిరిపోయిందమ్మా. ఇక దించేస్తున్నా, ఇక్కడ పెట్టేసా, ఇది కళాయి పెట్టేసా, తడంతా లేదు. ఇదిగో చూడండమ్మా, పొయ్యి మీద నూనె పెట్టాను కదా. ఇక ఆరు నూరైనా నూరు ఆరైనా, అది మెంతి కూరైనా కొత్తిమీర కూరలైనా ఏ కూరలైనా నా మెంతి పొడి యథా మామూలే. ఈ మెంతి పొడి విషయంలో మాత్రం తగ్గేదేలే. అదిగో పసుపు, ఓకే. ఇదిగో చూసారమ్మా, ముందు ఉల్లిపాయ వేసానమ్మా. అదిగో ఉల్లిపాయ శుభ్రంగా నూరిన ఉల్లిపాయని ఇందులో చక్కగా వేయించుతా.
చూసారా, ఇది బాగా వేగాలి. ఇదిగో చూడండి, హైలోనే పెట్టా. ఉల్లిపాయది నూరేసా, ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏమీ కనపట్టాకలేదు, అవన్నీ అందులోనే వేసేసా కదా. ఇదిగో చూడండమ్మా, ఆవిరి వచ్చేస్తుంది. ఇదిగో ఇదిగో చూడమ్మా, బాగా కలర్ రావాలమ్మా. ఇది బాగా ఎర్రగా కలర్ రావాలి. బాగా చక్కగా ఎరుపు కలర్ వచ్చేసినాక ఇక అది మాడదు. చికెన్లో వేసేస్తాం కదా, కలిసిపోతుంది. తర్వాత ఏమీ ఏగదు, ఇక ముందు ఏగేదే. చూడండి, ఇది ఏగటానికి సరిపడ్డట్టే ఉంది. ఇప్పుడు నూనె అన్నీ వేసిన తర్వాత బాగుంటుంది. ఇదిగో చూడండి అమ్మా, ఎర్రపడింది చూడండి, చాలు, ఈ ఎరుపుదనం చాలు. ఇప్పుడు చికెన్లో వేసేస్తున్నా. ఇప్పుడు ఇదైతే అడుగు అంటకుండా ఇట్లా క్లియర్గా తీయొచ్చు. ఆ గరిటతో అయితే కొంచెం రాదు సరిగ్గా, అందుకని మళ్ళీ ఇది పెట్టానన్నమాట. ఆ ఉల్లిపాయ ఎర్రగా ఏగి శుభ్రంగా ఎట్లా వచ్చిందో చూసారా. అది ఇక మూత పెట్టేద్దాం. హైలోనే పెడుతున్నా, ఇంకా సిమ్లో పెట్టాల్సిన పనే లేదు. చికెన్ మగ్గిపోయింది కాబట్టి ఇక సిమ్లో పెట్టను, హైలోనే పెట్టేస్తా. ఇదిగో ఏగుతుంది చక్కగా. పేస్ట్ ఫస్ట్లో ఏగటమే, ఇక తర్వాత ఇందులో కలిసిపోయిన తర్వాత సపరేట్గా ఏమి మాడదు, ఇక చక్కగా దీంతో పాటే ఉంటుంది. చూడండి, ఇది కొంచెం అడుగు అంటుతూ ఉంటుంది, అందుకే ఆ గరిటె తీసేసి అట్లా కాడపెట్టా. అది ఉంటే ఇలా ఇలా అనుకోవచ్చు, గరిటతో రాదు. గరిటతో తిప్పడమే కుదురుద్ది కానీ ఇలా రాదమ్మా. పేస్ట్ వేసా కదా ఉల్లిపాయ, అందుకని మనం ఇట్లా చేసుకోవాలి. మామూలు అప్పుడు హైలో పెట్టుకోండి, గీకేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టండి. నూరి పెట్టా కదా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇదే దీని స్పెషల్. ఈ కూర స్పెషలే ఇదే. ఇదిగో చూడండి, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర నూరి వేసేసా. అది ఇది చక్కగా వేగిన తర్వాత అప్పుడు కసూరి మేతి తినేది ఉంది కదా, అది లాస్ట్లో, అది పెప్పర్ సాల్ట్ అన్నీ లాస్ట్లో. ఇక ఇప్పుడు చూడండి దీనిది, ఆహా చక్కగా పచ్చగా చక్కగా వచ్చింది. అది కూడా నేను పన్నివ్వల. అది ఆ పచ్చివాసన పోవాలి కదా, పుదీనా కొత్తిమీర పచ్చి పచ్చివాసన పోవాలంటే ఇది కూడా చాలాసేపు ఉడకాలి. ఉడకాలంటే అట్లా మగ్గాలి అంతే. చికెన్ అంతా సూపర్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది వేసాను కాబట్టి ఉడికిన చికెన్ని ఉల్లిపాయతో వేయించి కాసేపు వేయించా నూనెలో, ఆ తర్వాత ఇది వేసా. దేనికి దానికే ఇప్పుడు ఉల్లిపాయ పొడి వేసాం కదా, చికెన్ వేసాం కదా, మళ్ళీ ఇది కూడా వేసేద్దామంటే కాదు, ఆ చికెన్ మళ్ళీ కాసేపు నూనెలో ఉల్లిపాయల్లో మగ్గాలి, అప్పుడు ఇది వేసా. ఇది కాసేపు రెండు ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత కసూరి మేతి ఏదో ఉంది కదా, అది కొంచెం పొడి చాలంట, అది ఇంత పెప్పర్ సాల్ట్ అంతే. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెడతా, తిప్పేటప్పుడు సిమ్లో. అది ఇక ఐలోనే పెట్టి మూత పెట్టకుండా తిప్పుతున్నానమ్మా. ఇది ఇక మూత పెట్టను, ఇక ఐలోనే ఉంచాను ఇది. ఇక మూత పెట్టకుండా తిప్పుతున్నా. ఇదో నూనె కనిపించదమ్మా, కానీ చాలా నూనె పోసాను. ఇక అంతే. ఇది నూనె కనిపిస్తే మళ్ళీ మామూలు నూనె కూరలాగా ఉంటుంది కదా, ఈ ఆకుల్లో ఇట్లో అంతా కలిసిపోయింది. అది ఇప్పుడు అది వేగుతుంది కదా. ఇప్పుడు కస్తూరి మేతి అంట. ఇదిగో ఇంత చాలు. ఇది ఇట్ట చూసారా, నేను కూడా ఫస్ట్ టైమే, కాకపోతే ఇలాగే వేస్తారనుకుంటాను, ఇలా వేస్తున్నా. ఇప్పుడు సిమ్లో పెడుతున్నా. ఇది వేసాను కదా, ఇది మూత పెట్టేస్తా. ఇదిగో ఇది మిరియాల పొడి. ఇదిగో అమ్మ, ఇదే కారం. ఆ పచ్చిమిరపకాయలు ఈ మిరియాల పొడే కారం. మిరియాల కారం కస్తూరి మేతి వేసిన తర్వాత మంచి స్మెల్ వచ్చింది. అది అది అన్నీ అయిపోయినాయి కదా. కాసేపు సిమ్లో పెట్టి ఇది మూత పెట్టేస్తా. ఇది సిమ్లో ఉంచా. ఇవన్నీ తీసేస్తా. అది కూడా క్లీన్ చేసేసాను, తుడిచేసాను. చాలు, ఇక రెండు దించుకొచ్చేస్తా. చూడండి అమ్మా, మా ఫ్రెండ్స్ వచ్చారు, రండి ఇలా రండి మీరు. ఇక్కడ మాకు మా బీఆర్సీలోనమ్మ వినాయకుల్ని ఇస్తారు. నేను షూట్లో ఉన్నా కదా, వెళ్ళలేకపోయాను. అదిగో నా పేరు చెప్పి,
వీళ్ళు ఈ వీళ్ళు స్పాన్సర్ చేశారు.
ఓహో వీళ్ళు చేశారంట, కాసా గ్రాండ్.
ఆ! ఆ!
ఓకే ఓకే వీళ్ళు చేశారు, అందుకని నా కోసం తెచ్చారనమాట. నేను రావటం కుదరలేదు, నేను సాయంత్రం చూసుకుంటాలే అన్న, అయినా తీసుకొచ్చారు. చూసారా, మీరు గ్రీన్ చిల్లీ చేశానని చెప్పారు కదా, గ్రీన్ చికెన్ రండి నేను చేశా.
అవును.
స్మెల్ వచ్చేసిందా మీకు? మీరు మీరు ప్రాపర్గా చెప్పారు నాకు. ఇదిగో
ఆ! కరెక్ట్. ఇదే కలర్ వస్తుంది.
వచ్చింది.
హ్మ్.
ఓ ఎంత నూనె ఇష్టానికి తేలదు, అలాగే అందులోకి వెళ్ళిపోయింది.
అవును. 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 అక్కడ ఈ హోటల్స్ వాళ్ళు ఏం చేస్తారు, గ్రీన్ కలర్ వేస్తారు. మనం వేసుకోం కదా!
అబ్బే అదేం వేయలేదు కదా, నేను పచ్చిమిరాలు కొత్తిమీర అవన్నీ వేసా.
ఆ! అదే. హ్మ్.
ఎందుకైనా మంచిదని ఒక నిమ్మకాయ కూడా పెడుతున్నా, తినేటప్పుడన్నా కలుపుకోవటానికి ఉంటుందని.
ఆ! పి పిండుకోవచ్చు. అవును.
ఒక నిమ్మకాయ ఇదిగో అన్నం వండేసా, అది మ్యాగ్నెట్లోనే వేసేసా, మ్యాగ్నెట్లోనే పెరిగేసేసా.
పెరుగు వేశారు కదా! ఆ! పెరుగేసారు. అదే. అదే. ఆ!
అలా బయటకు ఏది చేసినా లిఫ్ట్ దగ్గరికి వచ్చేస్తుంది.
అవును. <laughs>
అదనమాట. సమయానికి మీ చెప్పిన ప్రాసెస్ ఎలా చేశాననేది చూడటానికి క్లియర్గా వచ్చారు తొందరగా.
అదే. ఆ!
బాగుంది. అక్కడ పెట్టేయండి ఒక బాక్స్ అయితే. ఇదిగో అమ్మా రెడీ అయిపోయింది, వచ్చాను. ఇక ఒక సింగింగ్ ఉంది కదా కాస్త, అది కూడా అవచేసేస్తే ఒక పని అయిపోద్ది. ఇందాక వేరే పాట అనుకున్నాను, వేరే పాట అనుకుని అయ్యో ఇవాళ నాన్ వెజ్ చేశానుగా ఆ పాట ఏంట్లే అని చెప్పి మళ్ళీ ఇంకోటి పెట్టుకున్నాను అన్నమాట. ఇది ఏంట్లో అంటే నిర్దోషి సినిమా అని ఒకటి ఉంది, ఎన్టీ రామారావు గారిది.
అందులో ఒక పాట ఉంది. ఏ మ్యూజిక్తో ఉండే పాటలు నేను టక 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 ఓ పాడేసేస్తున్నాను, నీకు ఎట్టా ఉంటుందో ఏంటో. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. జాబిలిలోన జ్వాలలు రేగే, వెన్నెలలోన చీకటి మూగే. జాబిలిలోన జ్వాలలు రేగే, వెన్నెలలోన చీకటి మూగే. పలుకగలేక పదములే రాక, పలుకగలేక పదములే రాక, బ్రతుకే తావై సాగేనే. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. చెదరిన వీణ రవళించేనా, జీవన రాగం చిగురించేనా. చెదరిన వీణ రవళించేనా, జీవన రాగం చిగురించేనా. కలతలు పోయి వలపులు పొంగి, కలతలే పోయి వలపులే పొంగి, మనసే లోలో పులకించేనా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. ఓకే అమ్మా, పాడేశాను కదా, ఇప్పుడు మొదలు పెడదాం.
ఇప్పుడు రైస్ పెట్టుకుంటున్నానమ్మా, అంతే చాలు, అది ఫినిష్. చాలామంది ఈ మధ్య అడుగుతున్నారు నన్ను, అమ్మా నెయ్యి వేసుకుంటారు కదా మీరు, ఎందుకని వేసుకోవట్లే ఈ మధ్య అని. నెయ్యి కూడా లేకుండా టకటక తినేసే వంటలు అయ్యే వచ్చి ఉంటాయి. ఇదిగో ఇప్పుడు మీకోసం నెయ్యి వేసుకుంటున్నా. ఇదిగో తెల్లపొడి చేసా చూడండి. ఏదైనా హోటల్స్కి వెళ్ళామంటే, అసలు నేను హోటల్కి వెళ్ళానంటే ఏ ఊళ్ళో వెళ్ళినా ముందు ఈ పొడులు ఎక్కడున్నాయని ఎత్తుక్కుంటా. ఎందుకంటే ఆ కూరలు తినలేరు కదా, పొడులు ఎత్తుకేసుకుంటా. ఇదిగో నెయ్యి కూడా వేసేసుకున్నా, స్పూన్ కూడా పెట్టేస్తున్నా ఇందులో, ఎందుకు మళ్ళీ క కరగదీలా కరగబెట్టలా, అందుకోసం హడావిడిలో కరగబెట్టకుండా తెచ్చాను కదా అది. ఇది ఇప్పుడు చూడు, వేడి వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకున్నాను, ఈ నెయ్యి వేసుకున్నాను. కారపొడి కూడా కొంచెం వేసుకోకూడదు, నెయ్యి వేసుకున్నప్పుడు సరిపడానే వేసుకోవాలి. అందుకని ఇప్పుడు గుర్తొచ్చింది, ఎలాగో ఇది కొత్త రకం అంటే కదా, అందుకని ముందు మన అన్నం మనం తినేద్దాం, ఆ తర్వాత టేస్ట్ చూసి పెంచుదాం. సూపర్. మొన్న వరలక్ష్మి వ్రతం జరిగింది కదమ్మా, ఆ రోజు తెల్లపొడి కూడా చేసాం. అంటే వంటలు కాయగూరలు తక్కువ వండారు కదా, ఊరికే పప్పు పప్పు దోసకాయ పప్పు సొరకాయ వండేసి టమాటా దోసకాయ పచ్చడి చేసి రసం పెట్టా, పెరుగుంది కదా అని పొడి కూడా చేసే పక్కన వేసి ఉంటారు లేదు. ఎంత బాగుందో. ఒక ఫ్రెండ్ అడిగారు అనురాధని, ఎలా చేశారండి అప్పుడు చాలా బాగుందని. ఏమన్నా పని ఉందా ఇది? నాలుగు ఎండుమిరపకాయలు వేయించాను, ఐదు ఆరు, అంత పప్పు, పుట్నాల పప్పు, అంత ఉప్పు, అంత జీలకర్ర, ఇన్ని ఎల్లుల్లిపాయలు, అంతే. పెట్టుకున్న అన్నంలో ఒక వంతు అన్నం పొడితో తినేసా, ఇక మూడు వంతులు ఉంది. ఇదిగో సూపర్గా ఉంది, కారంగా. కారం అంటే పచ్చిమిరపకాయలు వేసా చూశారుగా, పెప్పర్స్ వేసాను కదా, సూపర్గా ఉందమ్మా, అదిరింది. ఎంత బాగుందోనమ్మా, చాలా బాగుంది. బాగుండకపోతే నేను తినలేనమ్మా, అంత ఆవురు ఆవురమంట. నాలో మీరు అది గమనించండి. ఇదిగోమ్మా, ఇందాక నుంచి అట్లా తిన్నాను కదా, ఇప్పుడు నిమ్మకాయ పిండుదాం, ఇంకా టేస్ట్ మారుద్దాం చూద్దాం. నిమ్మకాయ పిండిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం.
నిమ్మకాయ పిండి నాకు ఎక్కింది, సూపర్. చూడండి ఎలా కలుపుకున్నాను. ఇది అది అని కాదు, నేను ప్రిపేర్ చేసి వండిన తర్వాత ఏదైనా టేస్టే హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతా. అందుకని ఇంత స్పీడ్గా తింటా. కారాలు పోసేసి ఎర్రగా వండిన కూరలు చూశారు. ఇది ఇలా చేసి ఇది కూడా నాకు క్లియర్గా చాలా బాగుంది. మీలో చాలామంది తెలిసిలే, హోటల్స్ కూడా తింటారుగా, చికెన్లు పచ్చగానే ఉంటాయి కొన్ని. ఒక టూ అవర్స్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి అమ్మ. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం మసాలా, ఉప్పు, పసుపు, పెరుగు, ఇంతే ఇంత నూనె వేసి కలిపెట్టేసి. ఓకే అమ్మా, శుభ్రంగా ఉంది, కారంగాను ఉంది, గ్రీన్గా ఉంది. ముందు వట్టి తినేసాను, తర్వాత నిమ్మకాయ తిన్నాను, సూపర్గా ఉంది. నిజంగా చాలా తృప్తిగా ఉంది. పిల్లలు పెద్ద ఎవరైనా సరే తినేస్తారు. చేసుకోండి అమ్మా. నేను ఏది చేసినా మీరు ధారాళంగా ట్రై చేయొచ్చు, సత్యం. మీరు ధారాళంగా ట్రై చేయొచ్చు. ఎందుకంటే నన్ను నమ్మి నా మీద నమ్మకం ఉంచి నేను ఎలా చేశానో అలాగే చేసుకొని తినండి, ఓకేనా? కారం లేకుండా చికెన్ అంటే కొంతమంది ఇళ్లలో కొంతమందికి తెలియదు, చాలామందికి తెలుసు, హోటల్లో అలవాటు ఉన్న వాళ్ళకి తెలుసు. మామూలు పల్లెటూరులో వండుకుంటారు కదా కూరలు, వాళ్ళకి దీని విషయం తెలియకపోవచ్చు. వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి అమ్మ. విలేజ్లో ఉన్నా కూడా, నా వీడియోలు విలేజ్లో చాలామంది చూస్తున్నారు, ఉన్నా కూడా మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. ఎప్పుడు కోడి తెచ్చుకున్నామా తిన్నామా అన్నట్టు కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీ చేసుకోండి. ఓకే అమ్మ, ఈ రోజుకి ఈ వంట శుభ్రంగా సక్సెస్ఫుల్గా జరిగింది, తినేశాను. మీకు చాలా లెటర్లు చెన్నై దాని గురించి చదివాను, ఇంచుమించు అన్నీ చదివేశాను. ఇప్పటికీ సూపర్గా తిన్నాను, అయిపోయింది. చక్కగా మీకు కూడా చూపించాను. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel.